చరిత్రలో ఏ ఉద్యమాన్ని తీసుకున్నా పాటలదే ప్రధాన పాత్ర. ఉద్యమాలకు ఊపిరిపోయడంలో అవి ముఖ్య భూమిక పోషించాయి. ప్రజలను చైతన్యపరిచే అలాంటి పాటలను అవపోసన పట్టిందా యువతి. పాట ఏదైనా, పల్లవి ఎంత కఠినమైనా ఇట్టే పాడేస్తూ సంగీత ప్రియుల మన్ననలు పొందుతోంది. పాటలతో పాటు విద్య, వ్యవసాయం మూడింటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతోంది. మరి ఆ గానకోకిల గురించి మనము తెలుసుకుందామా?
పురిసేడు నీళ్ళల్లా పుట్టిన జనిగే ఓ జనిగే, సారేడు నీళ్ళల్లా సాగిన్న జనిగే ఓ జనిగే, ఏ తల్లిగా అన్నదే మా తల్లి జనిగే ఓ జనిగే, బొట్టు బేడుదామంటే నుసలు లేకపాయే ఓ జనిగే, నుసలు లేవాని నువ్వు చింత చందాకమ్మా ఓ జనిగే.
విన్నారుగా, వినసొంపైన గానంతో ప్రకృతి సైతం పరవశించేలా పాట పాడుతున్న ఈ యువతిని. చిన్ననాటి నుంచే పాటలు పాడటమంటే చాలా ఇష్టం. ఉద్యమ గీతాలే ఊపిరిగా, జానపద గేయాలే జనాలను ఆకర్షిస్తాయనే నమ్మకంతో పల్లె పాటలు, ఉద్యమ గీతాలపై ప్రేమ పెంచుకుంది. వ్యవసాయం, చదువులోనూ తనదైన ప్రతిభతో సంగీత ప్రియుల మన్ననలు పొందుతోంది. ట్రాక్టర్తో వరిమడిని చదును చేస్తున్న ఈ యువతి పేరు ఝాన్సీ. సూర్యాపేట జిల్లాలోని కోమటికుంట గ్రామానికి చెందిన వ్యవసాయ కుటుంబంలో జన్మించింది. తల్లిదండ్రులు సైదులు, హేమలత. వీరికి నలుగురు సంతానం. అందులో ముగ్గురు ఆడపిల్లలే. వారిలో ఝాన్సీ చిన్న కుమార్తె. వ్యవసాయమే ఆధారంగా జీవనం సాగిస్తూ పిల్లలను చదివిస్తున్నారు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల కష్టాన్ని చూసిన ఝాన్సీ వారికి చేదోడు వాదోడుగా నిలవాలనుకుంది. రోజూ పొలానికి వెళ్తూ పనుల్లో సాయం చేస్తోంది. మందుల పిచికారీ మొదలు ట్రాక్టర్తో దున్నడం వంటి పనులతో అమ్మా నాన్నలకు ఆసరాగా నిలుస్తోంది.
ఓనమాలు దిద్దుతున్నప్పటి నుంచి పాడటం అంటే ఝాన్సీకి మహా ఇష్టం. మూడో తరగతి నుంచే పాటలు పాడుతూ అందరి దృష్టిని ఆకర్షించింది. పాఠశాల, కళాశాలల్లో జరిగే కార్యక్రమాల్లో వినసొంపైన గానంతో సంగీత ప్రియులను మెప్పించి బహుమతులు అందుకుంది. జానపదాలతో పాటు ప్రజలను చైతన్యపరిచే పాటలు పాడటమే తనకిష్టమని చెబుతోంది ఝాన్సీ.
ఆడపిల్ల అంటే చదువులో ఉండాలి, ఆటల్లో ఉండాలి, పాటల్లో ఉండాలి, ఆడపిల్ల అంటే దేంట్లో తక్కువ కాదు అన్నట్టు మా డాడీ అన్ని పనులు నేర్పించేది. పాటలల్లో కూడా ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉందన్నా డాడీ తీసుకెళ్ళేది. మన ఊరు మన బడి అనే ప్రోగ్రాంలో ఇక్కడ సూర్యాపేటలో జన విజ్ఞాన వేదికలో చిల్డ్రన్స్ డే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు ఇలా చాలా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసేది.
పాటలు, వ్యవసాయం పనుల్లో పడి చదువును ఏనాడూ నిర్లక్ష్యం చేయలేదు ఝాన్సీ. డిగ్రీలో 10/10 ఉత్తీర్ణత సాధించి ప్రశంసలందుకుంది. ఆర్గానిక్ కెమిస్ట్రీలో పీజీ చేస్తోంది. భవిష్యత్తులో పోలీసు ఉద్యోగం సాధించడమే లక్ష్యంగా సన్నద్ధమవుతున్నట్లు చెబుతోంది. ఆడపిల్లలు చదువుతో పాటు అన్ని రంగాల్లో ప్రావీణ్యం సంపాదించాలని సూచిస్తోంది సింగర్.
నా పాటల వల్ల నా చదువుకు అనేది ఎప్పుడూ డిస్టర్బ్ కాలేదు. నా 10thలో మేము తెలుగు మీడియం అనమాట, 8.5 వచ్చినాయి. ఇంటర్ శ్రీనిధి కాలేజ్ 926, డిగ్రీలో నాకు 10/10 వచ్చినప్పుడు ఈ షీల్డ్ ఇచ్చారనమాట. ఇటు వ్యవసాయం పనులు చేస్తూనే పాటలు పాడుకుంటూనే నేను ఎస్ఐ కావాలనుకుంటున్నా, ప్రిపేర్ అవుతున్నా కాంపిటేటివ్ ఎగ్జామ్కి. కన్న తల్లే తన కన్న కూతురిని భర్తకు తెలియకుండా పూజ చేసిందనమాట. ఆ ఘటన మీద నేను పాట రాసిన. అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధుశ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా. అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధుశ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా. ప్రియుడు మోజులో ఉండి కన్న పేగునే మరిచిపోతీరా, లోకమంటే తలవాని పిల్లల్ని ఈ పుడమీకే దూరం చేస్తీరా. ఏ పాపము ఎరగాని పసి వాళ్ళను మీరు హత్యలే చేస్తున్నారా, వాళ్ళ బంగారు భవిష్యత్తు బాటలు మీరు మూసేస్తున్నారా. అమ్మా అమ్మ ప్రేమంతా కలుషితమవుతున్నదా ఈ సమాజంలో, సింధుశ్రీ లాంటోళ్ళు బలి అవుతున్నారా.
పాడిన పాటలను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయగా మంచి ఆదరణ వస్తోందని చెబుతోంది ఝాన్సీ. జిల్లాల విశిష్టతను తెలిపే పాటతో విశేషంగా ఆకట్టుకుంటోంది. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం తానే స్వయంగా పాటను రాశానంటోంది గాయని.
మమ్మీ డాడీ కోసం నేను రాసిన పాట 2 లైన్స్. ననుగన్న నా తల్లి హేమలత ఏమిచ్చి నీ రుణము తీర్చుకోమమ్మ, నన్ను మమ్ముగన్న మా తండ్రి సైదులు ఏమిచ్చి నీ రుణము తీర్చుకోమయ్యా. మమ్ముగన్న మా తల్లి హేమలత ఏమిచ్చి నీ రుణము తీర్చుకోమమ్మ, మమ్ముగన్న మా తండ్రి సైదులు ఏమిచ్చి నీ రుణము తీర్చుకోమయ్యా. సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సిరులున్న సావులెందుకమ్మా ఈ తెలంగాణలో. కరీంనగరు మన కౌలు బిడ్డరా, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేటిగడ్డ మన మెదకు జిల్లరా. నైజాం రాజుల నడ్డి విడిచినాదోగా నిజామాబాదు, కాకతీయుల పుట్టినిల్లు కదురా మన ఓరుగల్లు. సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సిరులున్న సావులెందుకమ్మా ఈ తెలంగాణలో.
బాల కార్మికులు, రైతులు, బతుకమ్మ నేపథ్యమున్న పాటలు పాడుతూ ప్రేక్షకుల మన్ననలు పొందుతోంది ఝాన్సీ. సుద్దాల అశోక్ తేజ అభినందనలు ఎంతో ఉత్సాహాన్నిచ్చాయని చెబుతోంది.
ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు మా సార్ వాళ్ళు సుద్దాల అశోక్ తేజ సార్ని ఇన్వైట్ చేశారు. ఆ సార్ ముందు నేను తొలివేకువ కిరణమైతిరా మా వీరులార, తెలంగాణ వెలుగులైతిరా, తరతరాలు చెరగని గురుతై మాయోధులార చరితలోనే మిగిలిపోతిరా. ఈ సాంగ్ పాడినప్పుడు ఎమ్మటే సార్ లేచి నీ వాయిస్ బాగుందని సార్కి ఇచ్చిన బొకేనే మళ్ళీ రిటర్న్ నాకు ఇచ్చాడు. కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వులోయమ్మో పిల్లలు, పల్లెకే ఆ వెలుగు నిచ్చే దీపాలోయమ్మో పిల్లలు, ఆడిపాడే ఈడులోన బండ చాకిరి చేయబట్టే అయ్య చేసిన అప్పు కింద దొరల కాడ జీతముండి బాల్యమంతా బందిరి చేసి బాధలు పడుతుండ్రో పిల్లలు, చదువులేక బాల్యమంతా బుగ్గి అయిందో వీళ్ళది. ఇట్లా బాల కార్మికుల పాటలు కూడా ఎక్కువ పాడేదన్నమాట నేను.
ఆడపిల్లలు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో వ్యవసాయ పనులు నేర్పించినట్లు ఈ యువతి తల్లిదండ్రులు చెబుతున్నారు. తమకు చేదోడు వాదోడుగా ఉంటూ చదువు పాటల్లో రాణిస్తున్నందుకు సంతోషంగా ఉందంటున్నారు.
ఆడపిల్లలని ఏ రోజు కూడా నేను బాధపడలేదన్న, మాతో పాటు మా పిల్లలు కూడా కష్టపడుతుంటారు. ఇట్లా చదువు వచ్చినంత మాత్రాన జాబ్ వస్తుందని గ్యారంటీ లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఏ పని మీద పోయినా కానీ వెనకకు రాకుండా చేస్తారనే ఆలోచనతో మంచి నాతో పాటు పిల్లలు కష్టం నేర్పిస్తున్నానండి, అంతే.
చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడీతో పోతుండే, వద్దు నాన్న ఎందుకు పోతావంటే అని అనేది నేను అప్పుడు. అట్లా పోయి పోయి ఇక నేను పోతా డాడీతోటి అని పోతే ఇట్లా డాడీ నేను పిండి చల్లుతా, నేను అది చేస్తా డాడీ అని కట్టలు నార కట్టలు తీసి వరం మీద పెట్టుడు. ఏట నేర్చింది. డాడీ బండి తోలుతుంటే కొంచెం పెద్ద అయినాక డాడీ బండి తోలుతుంటే డాడీ నేను తోలుతాని అట్లా తీసుకొని బండి తోలేది. బండి తోలి బండి తోలి ఇట్లనే ఇక దున్నుడు, నారు చేసుడు, పిండి చల్లుడు, పొలాల మందు కొట్టుడు అన్నీ డాడీ నువ్వు చేయలేవు నేను చేస్తా.
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా సుక్కల సత్తువతోనే పుడమి పురుడు పోసుకున్నది, కంటి పాపాల కావాలిలోనే పంట రాసి నేలకొన్నది. వందనాలు రైతన్న నీకు వందనాలన్నా,
నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. రైతు రైతు రైతో పాడుగాను నీరాతో, మెతుకు మెతుకు పై నీ పేరున్న మెతుకులాగా నీ బ్రతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళ కద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. రైతు రైతు రైతో పాడుగాను నీరాతో, మెతుకు మెతుకు పై నీ పేరున్న మెతుకులాగా నీ బ్రతుకో, చివరకు చేరుతుంది ఏ చితికో.
వ్యవసాయ పనుల్లో కుటుంబానికి అండగా ఉంటూనే పాటల్లో పరిణితి చెందుతోంది ఝాన్సీ. భవిష్యత్తులో పోలీసు ఉద్యోగం సాధించడమే లక్ష్యమని అంటోంది. ఎంతటి స్థాయికి చేరినా అభిరుచులను మాత్రం వీడనని చెబుతోంది ఫోక్ సింగర్.
ఒకవైపు చదువు, మరోవైపు పాటలు, ఇంకోవైపు వ్యవసాయం, ఇలా అన్ని రంగాల్లో రాణిస్తూ ఆడపిల్లలు అంటే ఇంటికి భారం కాదు, ఇంటికి వెలుగులు అంటూ నిరూపిస్తుంది ఝాన్సీ. రానున్న రోజుల్లో ఎస్ఐ ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమని చెప్తుంది ఝాన్సీ. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Suryapet.